నమస్తే, welcome to VSK News TV. ఈరోజు అనంతపురంలో జరగాల్సిన dakumaharaj pre release event రద్దయినట్టుగా తెలుస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం టోకెన్లు ఇష్యూ చేసేటువంటి సందర్భంలో జరిగినటువంటి తొక్కిసలాటలో ఆరుగురు మరణించడం చాలా విషాదకరమైన సంఘటన జరిగినటువంటి ఈ సందర్భంలో రాష్ట్రమంతా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురై విషాదంగా నెలకొన్న ఈ సందర్భంలో ఆనందంతో వేడుకలు, డాకు మహారాజ్ సినిమా వేడుక ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుపుకోవడం అనేది అంత సహేతుకం కాదంటూ blalakrishna గారు అభిప్రాయపడి ఈ అనంతపురంలో జరగాల్సినటువంటి నేటి Daaku Maharaj pre release event cinema వేడుక రద్దయినట్టుగా సమాచారం. మొత్తం మీద ఒక రకంగా అయితే ఏర్పాట్లు చేసుకున్న తర్వాత సినిమా ప్రమోషన్కు చాలా హెల్ప్ అవుతుందని చాలా ఖర్చుతో ఏర్పాటు చేసిన తర్వాత ఇంత క్రూషియల్ పీరియడ్లో వాస్తవానికి అయితే సినిమాలు ఎంతో అంతగా ఎంతో కష్టపడితే కానీ ఎంతో ప్రమోట్ చేసుకుంటే కానీ సినిమాకు ఓపెనింగ్స్ కలెక్షన్స్ రాలేనటువంటి ఈ సందర్భంలో ఆల్రెడీ తెలంగాణలో నిన్న అల్లు అర్జున్ విషయంలో జరిగినటువంటి పుష్ప 2 సందర్భంగా జరిగినటువంటి ఇష్యూ రగులుతున్న వేళ ఈవెంట్ చెయ్యాలంటేనే భయపడుతూ తెలంగాణలో చేయకుండా జడుచుకొని తెలుగు సినిమా పరిశ్రమ అంతా కూడా ఆంధ్రాలో ఏర్పాటు చేసుకుంటున్నారు. నిన్న గేమ్ చేంజర్ మనం చూసాం. ఇక్కడ ఉన్నటువంటి ఆ రాక్షస పాలన, నియంత పాలన, బెదిరింపు పాలనను చూసినటువంటి పాలనకు బలైనటువంటి తెలుగు చిత్రసీమ పెద్దలు తమ ఈవెంట్ని ఆంధ్రాకు షిఫ్ట్ చేసుకున్నారు. స్పష్టంగా తెలుస్తూ ఉంది మనకు తెలంగాణ నుంచి సినిమా పరిశ్రమ పోతుందా పోతుందా, ఎందుకు పోతుందా అన్న ఇవే కొన్ని ఉదాహరణలు. ఈ సందర్భంగా ఇట్లా డాకు మహారాజు అనంతపురంలో చేసుకొని ఆ ఈవెంట్ని గ్రాండ్గా సక్సెస్ చేయాలనుకున్నటువంటి సినిమా యూనిట్ ఇట్లా నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆ టికెట్ ఇష్యూలో జరిగినటువంటి ప్రమాదానికి బాధకు విషాదాన్ని నెలకొన్నటువంటి కలత చెందినటువంటి blalakrishna గారు ఈ ఈవెంట్ను రద్దు చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీదైతే నిజంగా కూడా ఆ రాష్ట్రం అంతా విపత్తులో ఉన్నప్పుడు అట్లాంటి వేడుకలు జరుపుకోవడం కూడా అంత సహేతుకం కాదని కూడా నా అభిప్రాయం.